ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక జిల్లాల వారిగా మీరు ఒకసారి చూస్తే ఇది ఇంట్రెస్టింగ్ డేటా హైపర్ టెన్షన్ మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి వస్తే మేల్ వచ్చి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఏడు మంది ఫిమేల్ పదకొండు లక్షల నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు రీజన్ మనం ఒకసారి అనలైజ్ చేస్తే నేను రఫ్ గా అనలైజ్ చేసాను ఇంకా డిపార్ట్మెంట్ చేయాలి మగవాళ్ళకి హైపర్ టెన్షన్ తక్కువ ఉంది మీరు ఆడవాళ్ళకి హైపర్ టెన్షన్ వేస్తున్నారు కాదు మీరు వేస్తున్నారు వాళ్ళు పెట్టడం లేదు వాళ్ళని మీరు అన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తా ఉంది ఇది ఆ ఎన్విరాన్మెంట్ లో వచ్చే సమస్య కుటుంబ వ్యవస్థలో వచ్చే సమస్య అదే మరిగా వేరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు మగవాళ్ళకంటే లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు నెక్స్ట్ అది కూడా కోనసీమ నెంబర్ వన్ కాకినాడ ఎన్టీఆర్ ఏలూరు కృష్ణ వెస్ట్ గోదావరి తక్కువ ఉండేది సార్ అక్కడ ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇప్పటికి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ నెక్స్ట్ ఇక్కడ డయాబెటీస్ చూస్తే పదకొండు లక్షల పదమూడు వేల తొమ్మిది తొమ్మిది మేల్ ఐదు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఉంది ఫిమేల్ ఐదు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఏడు లెస్ ఈక్వల్ వాట్ ఈస్ ది రీజన్ ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్సంప్షన్ గాని ఫుడ్ హ్యాబిట్స్ గానీ చూస్తే గుంటూరు ఎన్టీఆర్ కృష్ణా ఈస్ట్ తిరుపతి నెల్లూరు ఏలూరు ప్రకాశం ఈ జిల్లాలు మళ్ళీ మండం చూస్తే తక్కువ సత్యసాయి తక్కువ కర్నూలు అనకాపల్లి నంద్యాల విజయనగరం అనంతపురం అన్నమయ్య ఇక్కడికి వచ్చిన కూడా మళ్ళా శ్రీకాకుళం మనం చూస్తే ఎక్కడైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్ రాగి జొన్న సజ్జ కొర్రలు తింటున్నారు కాబట్టి డయాబెటీస్ తక్కువ ఉంది క్లియర్ మన వారసత్వంగా వచ్చే హ్యాబిట్స్ వల్ల అలవాట్ల వల్ల డయాబెటీస్ వచ్చే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ బోత్ మనం చూస్తే ఇక్కడ రెండు వచ్చే కొంత మగవాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ రెండు వచ్చినప్పుడు ఇరవై లక్షల డెబ్బై ఎనిమిది వేలలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు మగవాళ్ళు ఆ రేషియో ప్రకారం ఆడవాళ్ళకు పదకొండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల వస్తుంది మనం అనుకున్న ప్రకారమే ఈ రెండు కూడా రాయలసీమలో కరువు జిల్లాల్లో లేకుంటే ఉత్తరాంధ్రలో తక్కువ ఉంది ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంలో రైస్ హ్యాబిట్స్ గాని ఫుడ్ హ్యాబిట్స్ గాని లేకుంటే లైఫ్ స్టైల్స్ వల్ల పెరిగే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇది ఇవి చేసినప్పుడు ఇవన్నీ కూడా మన వాళ్ళు చేసింది ఇరవై రెండు ఇరవై మూడు టు ఇరవై నాలుగు ఇరవై ఐదు వైద్య సేవ డిస్టిక్ వైజ్ బర్డ్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా తయారు చేశారు